ఆయన చిన్నజీయర్ స్వామి గారి కట దాన ధర్మాలు చేశాడట ల్యాండ్, ఆయనకే దిక్కు లేదు.
అవన్నీ చూసి ప్రజలు తీర్పిచ్చారు అనుకుందాం.
ఆయన దాన ధర్మాలు చేయటం మీద నాకు అర్థం కాలే మేడం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇది కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, ఆయనకే ల్యాండ్ లేదు.
ఎస్, గత ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు అధికార పార్టీగా చాలా విషయాలు తెలియజేస్తున్నారు. ఇంకా ప్యానల్ చాలా మంది ఉన్నారండి మనకి, ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ప్లీజ్ అండి. ఎస్ రాజేష్ గారు, మీరేమంటారండి అసెంబ్లీ సెషన్స్ గవర్నర్ స్పీచ్ సంబంధించి,
గుడ్ మార్నింగ్ ఆశా గారు, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, inews ప్రేక్షకులకి గుడ్ మార్నింగ్. గవర్నర్ గారితో కేసీఆర్ గారికి లేదా కేసీఆర్ ప్రభుత్వానికి ఇంతకు ముందు ఉన్న డిఫరెన్సెస్ కానీ, లేదు గవర్నర్ గారిని కేసీఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు ప్రోటోకాల్ కానీ చాలా, అంటే ఒక మహిళని కూడా చూడకుండా హ్యూమిలియేట్ చేశారు.
ప్రోటోకాల్స్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా?
సో ఎంత గవర్నర్ అయినా కూడాను ఆవిడ కూడా అల్టిమేట్గా ఒక వ్యక్తే కదా. సో ఆవిడ కూడా ఆవిడ భావోద్వేగాలు ఉంటాయి. సో వాటిని రేవంత్ రెడ్డి గారికి ఉన్న ఫ్రస్ట్రేషన్ని, రేవంత్ రెడ్డి గారికి ఏదైతే గత ప్రభుత్వం మీద ఉన్న ఆయనకి జరిగిన ఏవైతే ఆయన అన్యాయం అని అనివ్వండి, ఆయన జరిగిన కార్యక్రమాలని, అలాగే గవర్నర్ గారికి పర్సనల్గా ఉన్నదాన్ని, ఇదంతా పొలిటికల్ వెండెట్టాలో భాగంగానే జరుగుతూ ఉంది. కాకపోతే గవర్నర్ గారు ప్రభుత్వం ఏదైతే క్యాబినెట్ ఆమోదించిన ఏదైతే స్పీచ్ ఉంటుందో ఆ స్పీచ్నే మాట్లాడాలి కనుక అది పూర్తిగా ప్రభుత్వం ఏదైతే చెప్పాలనుకున్న ప్రోగ్రామ్స్ని కానీ ప్రభుత్వమే దుమ్మెత్తిపోయడానికి చేసిన ఒక ప్రయత్నంగానే చూడాలి ఇది.
మరి గతంలో గవర్నర్ స్పీచ్ సంబంధించి బీజేపీ నాయకులు మాట్లాడిన ఆర్గ్యుమెంట్ కేంద్రం అంటే ఈ ప్రభుత్వానికి తగ్గట్టుగా మాట్లాడుతున్నారని చెప్పి అప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా బీజేపీ నాయకులు గత సెషన్ సంబంధించి.
సో ఇప్పుడు కూడా మేము అదే చెప్తున్నాం. గవర్నర్ అని అంటే ఈ రాష్ట్రానికి ఒక కస్టోడియన్ అంతే తప్ప గవర్నర్ని సెంట్రల్ గవర్నమెంట్ నామినేట్ చేసింది కనుక గవర్నర్ చేసే ప్రతి పనిని కూడా భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది అని కాదు. ఏదైతే గవర్నర్కు ఉన్న డిఫరెన్సెస్ వల్ల కానీ, రేవంత్ రెడ్డి గారికి ఉన్న aggressive nature against KCR government కానీ, కేసీఆర్ ఫ్యామిలీ కానీ ఈ స్పీచ్ దాన్నే ప్రతిబింబించింది అంతే తప్ప ఏదైతే ప్రభుత్వం అంటే ఇప్పుడున్న ప్రభుత్వం గతంలో వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏవైతే 7, 6 గ్యారంటీస్ అని తీసుకొని వచ్చారో అందులో 2 అమలు చేశారు. మిగతాది ఏదో 100 రోజుల టైంలోపు చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు రైతు బంధు కూడాను, అదే రైతు భరోసాను కూడాను వీళ్ళు వీలైనంత త్వరగా ఇవి మాట్లాడాలి. Actually governor speech should be ప్రోగ్రెసివ్గా ఉండాలి తప్ప ప్రోగ్రెసివ్గా లేకుండా గవర్నర్ స్పీచ్ని హైజాక్ చేసేసి ప్రభుత్వం ఇంకా గత ప్రభుత్వం మీద మీరు దుమ్మెత్తిపోయటానికి ఏం లేదు. ఆ గత ప్రభుత్వం ఆల్రెడీ పోయింది, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, తెలంగాణకి ఎటువంటి అభివృద్ధి సూచిని ఇద్దామని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే శ్రీనివాసరెడ్డి గారు చెప్పారో వాళ్ళు ఏ కమిషన్లు కానీ, కమిషన్ భగీరథ కానీ, కమిషన్ కాకతీయ కానీ, లేదా ఇవన్నీ ఈ 1,00,000 కోట్ల అవినీతిని వాళ్ళు వీలైనంత త్వరగా వెలికి తీయటానికి ఏ చర్యలు చేపడుతున్నారు?
మీరు చెప్పిన విధంగా 1,00,000 కోట్ల అవినీతి.
ఏదో నలుగురు ఐదుగురు ఆఫీసర్స్ని మార్చేసి సీఎంఓని ప్రక్షాళన చేసేసి వీళ్ళ మనుషులను తెచ్చి పెట్టుకున్నంత మాత్రాన ఏదో కేసీఆర్ ప్రభుత్వాన్ని వీళ్ళు ఏదో టార్గెట్ చేశారని అన్నది కాదు. వీళ్ళు చెప్పిన ఏదో ప్రభుత్వంలో వచ్చాక చేస్తామనన్న హామీలతో పాటు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని కూడాను వీలైనంత తొందరగా ఏదో వైట్ పేపర్స్ పబ్లిష్ చేస్తామని అన్నారు. ఇప్పటిదాకా అదేదో మొదటి 2 రోజులు రివ్యూలకే పరిమితం అయ్యారు తప్ప ఇప్పటిదాకా ఏమేం చేస్తున్నారని అన్నదేం చెప్పట్లా. గత ప్రభుత్వం ఏదైతే 15 గంటల కరెంట్ ఇచ్చింది, 24 గంటలు అని చెప్పుకున్నారు, మేము అదే కంటిన్యూ చేస్తామని చెప్తా ఉన్నారు.
12 గంటలు అని చెప్పొచ్చింది.
సో వీళ్ళు కన్స్ట్రక్టివ్గా ఏం చేద్దామని అనుకుంటున్నారు? వీళ్ళ 6 ఆ హామీల గురించి గవర్నర్ ఏం చెప్పారు, చాలా లైట్గా మాట్లాడుతూ వెళ్ళిపోయారు.
అంటే 6 గ్యారెంటీలకు సంబంధించి 2 అమలు చేశారు, మిగతావి కూడా అమలు చేస్తాము. 100 రోజులు 6 గ్యారెంటీలు పూర్తిగా అమలు చేస్తాము.
వీళ్ళు దాన్ని ఎంత కన్స్ట్రక్టివ్గా ఉన్నారు, ఇప్పుడు దానికి అవైలబిలిటీ ఆఫ్ ఫండ్స్ ఏంటి, ఇంకా 100 డేస్ అని చెప్పారు, ఇది అప్పుడు ఏం చెప్పారు, వెంటనే అని చెప్పారు.
అంటే కొన్ని చెప్పున్నారు, ప్రమాణ స్వీకారం చేసిన రోజు చేస్తామని చెప్పి కొన్ని హామీలు చెప్తే, కొన్ని 6 months, కొన్ని 1 year ఇట్లా, అంటే ఉద్యోగాలకు సంబంధించి.
ఇప్పుడు వీళ్ళు మీరు నిన్న సోషల్ మీడియాలో చూస్తే వీళ్ళు బస్సులో ఫ్రీగా ఇస్తున్న దానికి ఒక అవ్వ మహబూబ్ నగర్లో ఆయన సొంత జిల్లాలోనే ఒక అవ్వ చెప్తున్నది ఏంటి అని అంటే, ఈ డీజిల్ ఎవడిస్తాడు, పెట్రోల్ ఎవడిస్తాడు, ఉన్న వాళ్ళందరికీ జీతాలు ఎలా ఇస్తారు, నేను నా గురించి కాదు, వీళ్ళన్నీ ఇలా ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతే రేపు వచ్చే జనరేషన్ ఏమవుతుంది అంటే ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఉచిత హామీలు ఇచ్చేసి ఈరోజు ఆ హామీలను నెరవేర్చడానికి నానా తంటాలు పడుతున్న బదులు ప్రోగ్రెసివ్గా ఏం చేస్తామని అనేది వీళ్ళు మాట్లాడుండి ఏదైతే నిరుద్యోగులకు చెప్పారో దాన్ని వీలైనంత వెంటనే ఏం చెప్పారు, అది కూడా 100 డేస్కి తీసుకొని వెళ్తా ఉన్నారు. ఏం లేదు, వెంటనే ఈ నిరుద్యోగులకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే యూపీఎస్సీ ఉందో యూపీఎస్సీలా గవర్నర్
టీఎస్పీఎస్సీ ప్రక్షాళన తీసుకొస్తున్నారు కదా, దాంట్లో చైర్మన్ రాజీనామా చేస్తున్నారు, దాంట్లో ఏదైతే ఇదివరకు అవకతవకలు జరిగాయో అవన్నీ లేకుండా పకడ్బందీగా ముందుకెళ్తాం అంటున్నారు.
టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అనేది ఒక ప్రాసెస్,
అసలు అధికారంలోకి వచ్చిన ఎన్ని రోజులైంది, మేము దాని ప్రకారం ముందుకెళ్తున్నాం కదా అంటుంది అధికార పార్టీ.
దానికి అన్ని రోజులు ఏం అవసరం లేదండి. యూపీఎస్సీ క్యాలెండర్ ఉంది, యూపీఎస్సీ క్యాలెండర్ని సేమ్ వీళ్ళు దాన్నే ప్రామాణికంగా తీసుకొని నిరుద్యోగులు group 1 so and so date announce చేస్తాం, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, సో అండ్ సో డేట్కి అపాయింట్మెంట్స్ ఇస్తాం, గ్రూప్ 2 ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి అనౌన్స్ చేయొచ్చు. వీటికి ఆల్రెడీ ఆఫీసర్స్ దగ్గర కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధికారంలోకి రాగానే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి మాట, ఒకవేళ ఆ విధంగా వస్తే తెలంగాణకు సంబంధించి కూడా ఎంతో కొంత దాంట్లో లబ్ధి పొందుతారు కదా.
మేము దేశం మొత్తం మీద 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పాము. మేము ఏదో దేశం అని అంటే అదేమి తెలంగాణ అందులో భాగం కాదు, భాగం కాకుండా ఏం కాదు, తెలంగాణ కూడా అందులో భాగమే.
భారతదేశం ఎస్ అవును.
సో తెలంగాణ నుంచి ఏదైతే వీళ్ళు 2 లక్షల నుంచి 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని అన్నారో అలాగే అక్రాస్ the country చూసుకునేటప్పుడు అంతే వస్తుంది. ఉత్తరప్రదేశ్ నుండి ఎన్ని వలసలు ఉండేవి ఈరోజు ఉత్తరప్రదేశ్ నుంచి, ఉత్తరప్రదేశ్ బీహార్ నుండి
నో 2 కోట్ల ఉద్యోగాలు అనేది ఇచ్చున్నారనేది కూడా ఒక పాయింటే కదా.
2
ఒకవేళ అట్లా ఇచ్చింటే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు కూడా ఎంతో కొంత పర్సంటేజ్ లో ఉద్యోగాలు వచ్చి ఉండేవి కదా,
తప్పకుండా వచ్చాయి కదా. అలా వచ్చిన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన ఉద్యోగాలు చేస్తున్నదే.
వచ్చాయి అంటున్నారు మీరు.
ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలు ఏం లేవు. వీళ్ళు ఎంతసేపు నరేంద్ర మోడీతో పొలిటికల్గా ఏదో ఒకటి ఫైట్ చేసేద్దాం, నరేంద్ర మోడీ గారిని ఏదో బదనాం చేద్దాం అని చెప్పి వీళ్ళు ఏదో కారు సారు 16 ఇప్పుడు నెక్స్ట్ చూస్తాం ఇంకో 3 నెలల్లో.
ఓకే, ఇక్కడ కూడా ప్రోటోకాలే.
ఇంత గతంలో 9
ఏంటి ముందస్తా అంటున్నారు, వాస్తవమేనా? ముందుగా వస్తా అంటున్నారు ఎలక్షన్స్?
ముందే లేదంటే ఫిబ్రవరి నుంచి మార్చ్ ఏప్రిల్ మధ్యలోనే వస్తాయి ఎలక్షన్స్.
ఓకే
ఏదో మహా అయితే కొద్దిగా షెడ్యూల్ కానీ కొంచెం ముందు వస్తే ఓ 15 రోజుల నుంచి నెల రోజులు ముందు రావాలి తప్ప అంతకంటే పెద్ద ఏం చేంజ్ అయితే ఉండదు.
okay. Yes, Rajitha Reddy గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.